హాయ్ అండి, అందరూ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ONGOLE జిల్లా ONGOLE టౌన్ నుంచి మన వీడియో అండి. ఇది ఇది మన ఫామ్కి సంబంధించినటువంటి వీడియో. ఇది ONGOLE టౌన్ అండి, అలాగే ONGOLE జిల్లా. ఈ వీడియో వచ్చేసి కంప్లీట్గా మన ఫామ్లో ఉన్నటువంటి పుంజుల పుంజుకి అలాగే పెట్టలకు సంబంధించినటువంటి గుడ్లు మరియు పిల్లలు మరియు పట్టా పుంజులు ఇవి సేల్కి పెట్టున్నామండి. ఇవన్నీ కూడా మన ఫామ్కి సంబంధించినటువంటి సేల్ వీడియో ఇది. ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి మరియు కనుమ పండగ శుభాకాంక్షలు అండి అందరికి కూడా. అలాగే ఈ వీడియో మనము స్టార్ట్ చేసే ముందు ఇంతకుముందు <clears throat> మనము కొన్ని పిల్లలు అంటే ఒక అరవై పిల్లల దాకా సేల్ పెట్టామండి. అలాగే తర్వాత రెండు పిల్లలు పెట్టాము, అవి కూడా అయిపోయాయి. అలాగే అరవై పిల్లలు కూడా బుక్ చేసుకున్నారు. ముందుగానే బుక్ చేసుకున్న వాళ్ళకి మేము వాళ్ళకి చెప్పిన టైంలోనే పంపించేసామండి, డెలివరీ చేసామండి. అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలాగే గుడ్లు కూడా పెట్టామండి. దాదాపుగా వంద గుడ్లు వంద గుడ్లు అమ్మామండి. అంటే న్యూ ఇయర్ సందర్భంగా ఒక ఆఫర్ పెట్టడం వల్ల అప్పుడు సేల్ చేసాము. అన్నీ కూడా మంచి రెస్పాండ్గా, ఎటువంటి గుడ్డు కూడా డ్యామేజ్ కాకుండా నీట్గా అందరికీ పంపించామండి. ఇకపోతే ఈ వీడియోలో మీకు మన ఫామ్కి సంబంధించినటువంటి పుంజు ఏదైతే సీతువా పుంజు ఇప్పుడు మీరు చూస్తున్నారో ఆ పుంజు, అలాగే పెట్టలు, అంటే పెట్టలు వచ్చేసి రంగులు వచ్చేసి సీతువా ఉన్నాయని, కాకులు, పచ్చకాకులు, నల్లకట్టు రసంగులు, మైలాలు, ఇలా రకరకాల రంగులకు సంబంధించినటువంటి డబుల్ బాడీ భీమవరం జాతి పెట్టలకి అలాగే రిచ్ వాటం పుంజుకి. ఇంతకుముందు అయితే మనం కోటి రసంగి పుంజు వేసామండి. ఇప్పుడైతే సీతువా పుంజుని మనం బ్రీడర్గా ఉపయోగించాం. ఈ వీడియోలో చూస్తున్నటువంటి పుంజు అండి అది. ఈ పుంజుకు సంబంధించిన పెట్టలకు సంబంధించిన గుడ్లు అండి. మొత్తం ముప్పై గుడ్లు ఉన్నాయి మన దగ్గర. ముప్పై గుడ్లు అయితే ప్రజెంట్ రెడీ ఉన్నాయండి. అలాగే అంటే డైలీ గుడ్లు పెడుతూనే ఉంటాయండి. దాదాపు మన దగ్గర అరవై పెట్టలు ఉన్నాయండి. ఈ గుడ్లు కూడా మీకు డైలీ వస్తూనే ఉంటాయి. మేము వచ్చినప్పుడు కావాల్సినవి మేము కొన్ని పొదగేసుకొని కొన్ని ఏమో మేము సేల్కి పెడదాము అంటున్నాం. అన్నీ పొదగేయాలంటే మనం ఇబ్బంది అవుతుందని కొన్ని గుడ్లు మనం సేల్కి పెట్టి కొన్ని గుడ్లు మనమైతే పొదగేస్తున్నామండి. పొదగేసిన వాటిని పిల్లలు వచ్చిన తర్వాత మనం బుక్ చేసుకొని వాళ్ళకి ముప్పై ఐదు రోజుల తర్వాత డెలివరీ ఇస్తామండి. ఇప్పుడైతే మాత్రం ఈ గుడ్లు ప్రజెంట్ సేల్స్కి రెడీగా ఉన్నాయండి. ముప్పై గుడ్లు, పది గుడ్లు తీసుకున్న వాళ్ళకి ఒక గుడ్డు వచ్చేసి మూడు వందలు పడుతుందండి. ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీగా చేస్తాం. మినిమం పది గుడ్లు తీసుకోవాలి, మూడు వందల రూపాయలు ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీగా చేస్తామండి. ఏపీ తెలంగాణలో బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటేనే. ఇక ఇరవై గుడ్లు ఉంటాయి. ఇరవై గుడ్లు తీసుకున్న వాళ్ళకైతే రెండు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. ఒక గుడ్డు వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. వాళ్ళకు కూడా ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీగా చేస్తామండి. ఇరవై గుడ్లు తీసుకోవాలండి మినిమం, రెండు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. ఇక ముప్పై గుడ్లు తీసుకున్న వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు పడుతుందండి. ఒక గుడ్డు వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. ముప్పై గుడ్లు అంటే ప్రజెంట్ ఉన్నాయి ముప్పై గుడ్లే కాబట్టి ఈ ముప్పై గుడ్లు తీసుకున్న వాళ్ళకైతే కనుక రెండు వందల యాభై రూపాయలు ఒక గుడ్డు చొప్పున పడుతుంది. ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీగా చేస్తామండి. ఇప్పుడు వరకు ఉన్నటువంటి ముప్పై గుడ్ల యొక్క వివరం అండి ఇది. అంటే మనకి మళ్ళీ కూడా వస్తుంటాయి. మీరు ముందుగా బుక్ చేసుకుంటే కనుక రెండు రోజులు అటుగా ఇస్తామండి. కంటిన్యూగా గుడ్లు వస్తాయి. ఒకవేళ మన దగ్గర ముప్పై గుడ్లు అయిపోయినా కూడా కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. మీరు కావాల్సిన వాళ్ళు కనుక ఫోన్ చేస్తే మేము పది గుడ్లు కావాలన్నా ఇరవై గుడ్లు కావాలన్నా మీకు అరేంజ్ చేస్తామండి. రెండు మూడు రోజులు అటు ఇటుగా ఇస్తామండి. ఇకపోతే పిల్లలు ఉన్నాయండి. పిల్లలు మన వీడియోలో పెట్టలేదు. కాకపోతే మీకు ఈ ఈ పిల్లల్ని మీకు వీడియో కాల్ చేస్తే కనుక అలాగే పిల్లల్ని చూపిస్తాము. ఇరవై రోజులు పైబడిన వయసు గల పిల్లలు ఒక ఒక ఎనిమిది పిల్లలు ఉన్నాయంటే పంతొమ్మిది పిల్లలు ఉన్నాయి, పదకొండు పిల్లలు వేరే వాళ్ళు బుక్ చేస్తున్నారు, ఎనిమిది పిల్లలు మాత్రమే ఉన్నాయండి. ఈ ఎనిమిది పిల్లలు కూడా మీకు నేను ఒక నెల రోజులు వయసు దాటిన తర్వాత, అంటే ముప్పై ఐదు రోజుల వయసు వరకు మేము పెంచిన తర్వాతనే, వ్యాక్సినేషన్ వేసిన తర్వాతనే ఇస్తామండి. ఇప్పుడైతే ఇరవై రెండు రోజుల వయసు కాబట్టి ఇంకొక ఇరవై రోజులు మా దగ్గర ఉంటాయి. సో ఆ తర్వాత వ్యాక్సినేషన్ పూర్తయిన తర్వాత మేము పంపిస్తాం, అంటే నెలాఖరు లోపు. ఇప్పటి వరకు మీకు ఇంకొక జనవరి ముప్పై ఒకటి ఫిబ్రవరి ఒకటి తారీఖున మీకు డెలివరీ చేస్తాం అన్నమాట. అప్పటికి వ్యాక్సినేషన్ కూడా కంప్లీట్ అయిపోతుంది కాబట్టి అలా ఎనిమిది పిల్లలు ఒక బ్యాచ్ ఉందండి. ఇకపోతే ఇరవై ఆరు పిల్లల బ్యాచ్ ఒకటి ఉందండి. అది కూడా మీరు ఏదైనా సరే వీడియో కాల్ చేస్తే నేను చూపిస్తానండి. మీకు కావాల్సిన వాళ్ళు నాకు ఫోన్ చేస్తే కనుక నేను వీడియో కాల్ చేసి మీకు చూపిస్తాను. ఏ టైంలో చేస్తానో మీకు చెప్తాను. ఆ టైంలో మీకు వీడియో కాల్ చేస్తే నేను చూపిస్తానండి, మీకు పిల్లల్ని చూపిస్తాను. ఇకపోతే పటాపుంజులు ఉన్నాయండి, ఒక ఆరు పటాపుంజులు ఉన్నాయి. అవి కూడా మీకు వీడియో కాల్ చేస్తే కనుక చూపిస్తానండి. వాటి ధరలు కూడా తర్వాత చెప్తాను నేను. అంటే మీకు నచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కావాల్సిన వాళ్ళు మాత్రమే చేయండి, ఎందుకంటే మేము కూడా కొంచెం బిజీగా ఉంటాము కాబట్టి కొద్దిగా దయచేసి మీరు అర్థం చేసుకోండి. నేననే కాదండి, ఎవరైనా వీడియో పెట్టిన కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, నాకు ఫోన్లు చేస్తున్నారు, సార్ ఇట్లా టైంపాస్ కాల్స్ చేయొద్దని చెప్పండి, మాకు కూడా ఇబ్బందిగా ఉంది, కావాల్సిన వాళ్ళు మాత్రం చేయమని చెప్పమంటున్నారు. అందుకని మనం అర్థం చేసుకోండి. మీరు ఒకవేళ వీడియో పెడితే మిమ్మల్ని కూడా ఇలానే టైం వేస్ట్ చేస్తుంటే కనుక వాళ్ళ సమయం వృధా అయిపోతుంది. కాబట్టి దయచేసి మీరు కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. నాకైనా సరే ఒకవేళ పర్వాలేదు, నేను ఖాళీగా ఉంటే చూపిస్తాను, నాకేం ఇబ్బంది లేదు కానివ్వండి. ఒకవేళ బిజీగా ఉన్నప్పుడు ఏంటంటే మేము ఫోన్ లిఫ్ట్ చేయలేదనో లేకుంటే మేము చూపించలేదనో మీరు బాధపడాల్సింటే మాత్రం మేము చేయలేనిది ఏం లేదండి. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఇకపోతే మేము చెప్పినటువంటి ఈ ముప్పై గుడ్లు సంబంధించిన వివరాలు చెప్పాను మీకు. నాకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి, నా నెంబర్ టైటిల్లోనే ఉంటుంది, కాల్ చేయండి. పర్వాలేదు, నేను ప్రతి కాల్ ఎత్తాను, maximum ninety nine percent calls ఎత్తానండి. ఒకవేళ నేను ఎత్తకపోతే కూడా తర్వాత రిపీటెడ్గా మళ్ళీ కాల్ చేయడం జరుగుతుంది. అంతేగాని మనం ఫోన్ చేస్తే ఎత్తకపోవడం అనేది ఉండదండి, ఎప్పుడూ లేదు. ఇంతవరకు నా మీద కంప్లైంట్ లేనిది ఏంటంటే ఫోన్ ఎత్తకపోవడం అనేది ఉండదు మన దగ్గర, కంప్లైంటే లేదు నా మీద అసలు ఎప్పుడు కూడా. కాబట్టి దయచేసి మీరు ఏదన్నా ఒకటి అర తప్పితే మిగతా ప్రతి కాల్ లిఫ్ట్ చేస్తానండి నేను ఖాళీగా ఉండి. ఒకవేళ నేను నేను లిఫ్ట్ చేయకపోయినా కూడా తర్వాత అయినా మళ్ళీ కాల్ చేస్తాను, కాల్ రీబ్యాక్ చేస్తానండి. కాబట్టి మన దగ్గర మూడు వందల అరవై రోజులు గుడ్లు ఉంటాయి, పిల్లలు ఉంటాయండి. అంటే పట్టాపుంజులు అయితే ఇప్పుడు ఉన్నాయి ప్రజెంట్, తర్వాత అయితే ఉండకపోవచ్చు కానీ బట్ ఇప్పుడైతే మాత్రము పట్టాపుంజులు ఉన్నాయండి ఒక ఐదారు. అవి కూడా మీరు వీడియో కాల్ చేసి చూపిస్తాను. మీ ధర నచ్చితే రూపాయి రేటుకి చేస్తానండి. ఎందుకంటే మనం యాక్చువల్గా పట్టాపుంజుల దాకా పెంచమండి, పిల్లలు గుడ్లు మాత్రమే మనం సేల్ చేసుకున్నాం. కాబట్టి మీకు ఎప్పుడు కావాలన్నా సరే మూడు వందల అరవై రోజులు ఉంటాయండి. వీడియో చూసిన వాళ్ళు ఎవరన్నా కావాలంటే కనుక ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.